మంచిర్యాల జిల్లా క్యాతన్పల్లిలో మంత్రి వివేక్పై మాజీ కౌన్సిలర్ మహేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసుల అండదండలతో అక్రమ కేసులు బనాయించి సుమన్ను జైలుకు పంపారని అన్నారు. బీఆర్ఎస్, సిపిఐ కౌన్సిలర్లపై ఎన్ని ఒత్తిళ్లు తీసుకొచ్చినా లొంగలేదని స్పష్టం చేశారు. రానున్న రోజుల్లో ప్రజలే బుద్ధి చెప్పి మంత్రిని ఇంటికే పరిమితం చేస్తారని ఆయన తెలిపారు. క్యాతన్పల్లి కౌన్సిలర్లను కాపాడుకోవటం తమ బాధ్యతని అన్నారు.
మున్సిపాలిటీలో మరి కాంగ్రెస్ పార్టీ ఏడు సీట్లు, మరి అదేవిధంగా బీఆర్ఎస్ సిపిఐ కలిసి పద్నాలుగు సీట్లు గెలుచుకున్న సంగతి తెలిసిందే. చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక దృష్ట్యా అధికార పార్టీ మంత్రివర్యులు మరి అదేవిధంగా వారి కొడుకు ఎంపీ గారి కుటిల ప్రయత్నంలో భాగంగానే అక్కడ గొడవలు, అక్కడ రాళ్ళు రువ్వుకోవడానికి ప్రధాన ముఖ్య ఉద్దేశం ఈ అధికార పార్టీ వారు చేయబట్టి అక్కడ జరిగింది. ఇట్టి దృష్ట్యా కావాల్సుకొని మా ఎమ్మెల్యే బాల్క సుమన్ గారిని జైలు పంపించడం జరిగింది. జైలు పంపించిన దృష్ట్యా, ఎందుకంటే బాల్క సుమన్ గారు ఇక్కడ ఉంటే మా ఆటలు సాగవు, ఆడింది ఆట పాడింది పాట కావాలి అని అంటే బాల్క సుమన్ గారిని జైల్లో పెట్టాలి. మరి అదేవిధంగా యావత్ రాష్ట్రం మొత్తంలో ఉన్న ఇరవై నుంచి ఇరవై ఐదు కేసులు ఇంకా బాల్క సుమన్ గారిపై మరి ప్రభుత్వం వెయ్యాలనే ఉద్దేశంతో అతను బెల్లు రావద్దని కుటిల ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇటు కుటిల ప్రయత్నంలో భాగంగా ktr గారు చెన్నూరు నియోజకవర్గంలో ఉన్న ఐదు వేల మంది యువతకు, కార్యకర్తలకు పిలుపునివ్వడం జరిగింది. ఎవరైతే కౌన్సిలర్లను ప్రలోభ పెట్టాలని చూస్తున్నారో వారి ఇంటి దగ్గర వివిధ రకాలలో బీఆర్ఎస్ కార్యకర్తలు తిరుగుతూ ఉన్నారు. క్యాతనపల్లి మున్సిపాలిటీలో మరి కాంగ్రెస్ పార్టీ ఏడు సీట్లు, మరి అదేవిధంగా.